कहीं नहीं पकड़े। हाँ हम्म अच्छा अच्छा मैं बाद दाल का तो चर्चे कड़े दाल को।
గౌరవ సుంకి సురేందర్ రెడ్డి గారు, సారికారెడ్డి సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ సూర్యాపేట రాష్ట్రానికి సంబంధించినటువంటి జత ఇప్పుడే కోర్టులోకి తెచ్చాయి. వారికి వారి కుటుంబానికి నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవెల్లలా సదా వేడుకుంటున్నాయి.
Hello
రెండు కోట్ల రూపాయలు పైబడే ఎద్దులు కూడా ఇప్పుడు దిగాయని సభామూలంగా తెలియజేస్తున్నాం.
hello
Usman Kairwadi కనపడట్లేదు.
hello.
Sir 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 ఇక్కడే ఉన్నా సార్, మీ వెనక వచ్చేస్తున్నా. ఏది ఏమైనా
రెండు కోట్లు రెండు కోట్లు ఎద్దులు వచ్చినాయంటే ఒకసారి చూడు.
వావ్, హ్యాపీగా మరి ఈ చక్కటి కార్యక్రమంలో
ఆ రైతుల పేర్లు చెప్పు ఉస్మాన్. రెండు కోట్ల ఎద్దులు రైతులు. ఆ ఉస్మాన్ చెప్పు.
సార్ వచ్చేస్తున్నా సార్, రెడీ. సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్ నగర్ అడిషనల్ ఏఎస్పీ గారు, మరి వారి ఎద్దుల జత రెండు కోట్ల రూపాయల పైబడే ఉన్నాయి. మరి హ్యాపీగా ఈరోజు సుంకి సురేందర్ రెడ్డి గారి జతను తిలకించాలి, చూడాలి. ఇప్పుడు వచ్చాయి ఆల్రెడీ మంచి మంచి ప్రైజులు కూడా సాధించినటువంటి జత సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్ నగర్ అడిషనల్ ఎస్పీ గారు. మరి ఒక పక్క లా అండ్ ఆర్డర్ హోం శాఖలో అడిషనల్ ఎస్పీగా వర్క్ చేస్తూనే రైతు బిడ్డగా మరి సెక్రటరీ గారు రావాలి లోపలండి డ్రైవర్. మరి welcome, స్వాగతం, సుస్వాగతం. ఎన్ని గంటలకు వచ్చినారు సార్ ఇప్పుడు? ఏం రైట్, రెండు కోట్లు విలువ చేసే ఎద్దులు కూడా వచ్చేసాయి. మరి రేపటి రమారమి కురుక్షేత్ర సంగ్రామానికి నువ్వా నేనా? మరి దాదాపు వారి ఎద్దులు మూడు కోట్లకు పైబడే పందాలు గెలిచాయి. ఈ విషయం మనం గమనంలో ఉంచుకోవాలి. రెడీ? గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా ఈనాటి కార్యక్రమంలో ఆ ఔరా ఔరా
పోయిన సంవత్సరం శివరాత్రిలో ఫైవ్ సెవెంటీ ఫైవ్ మేళ్ళ చెరువులో గెలిచినాయి సీనియర్స్ విభాగంలో. ఇవి కాదు, ఇప్పుడు ఏఎస్పి.
సునీల్ మరి మరి హ్యాపీగా ఈ యొక్క పందాలలో రేపటి పెద్ద బండకు సంబంధించినటువంటి పందాలు. ఆ అంపైర్ గారు రెడీయా?
అఖండ అఖండ ఎద్దులు కానీ రేపు వస్తున్నాయి.
ఖచ్చితంగా. మరి బాలయ్య బాబు గారు నటించినటువంటి అఖండ మూవీలో స్టార్టింగ్ లో కనిపించే ఎద్దులు అఖండ ఎద్దులు కూడా రేపు రాబోతూ ఉన్నాయి.
డ్రాలో పంతొమ్మిదవ నెంబర్ అయినటువంటి శ్రీ జంబులమ్మ తల్లి ఆశీస్సులతో మణికంఠ బుల్ కె వెంకటేష్ గారు, జంబచేడు గ్రామం, గద్వాల మండలం, గద్వాల జిల్లా కమాండ్. శ్రీ దుర్గమాత ఆశీస్సులతో గౌరవనీయులు మాధవ రాయుడు గారు, పెద్ద వెంకర్ల గ్రామం, కొలిమిగుండ్ల మండలము, నంద్యాల జిల్లా వాసుల పోటీలో ఉన్నాయి.
కంబైన్డ్.
బాబు ఇక్కడ ఒక లైట్ సెట్ చేసుకోమ్మా, మూడు రోజులైంది. లైట్ ఇక్కడ ఒకటి పెట్టాల, రేపుకి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడే సెట్ చేసుకొని పెట్టుకో, మూడు రోజులైంది చెప్పబట్టి.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్ లో ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయా? ఎడమవైపు లాగుతున్న గిత్త గద్వాలకు చెందినటువంటి గిత్త అండి. కుడివైపు లాగుతున్న గిత్తనేమో నంద్యాల జిల్లాకి చెందినటువంటి గిత్త.
శ్రీ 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 నీలకంఠేశ్వర జాతర శుభ సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు రైతు సంఘం వారు అంతరాష్ట్ర ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమాన్ని మనందరి కోసం ఏర్పాటు చేసి ఉన్నారు. మరి ఈ చక్కటి కార్యక్రమంలో మరి రికార్డు స్థాయిలో మన ఎమ్మిగనూరులో వృషభరాజములు పాల్గొనడం ఎంతో ఆనందదాయకం. రికార్డు బద్దలైపోయింది. మరి ఈ రోజు కేటగిరీ విభాగంలో న్యూ కేటగిరీ విభాగంలో ఇరవై రెండు జతలు రికార్డుగా క్రోడీకరించారు.
రెండవ రౌండ్ పూర్తయినది. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం యాభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి రెండవ రౌండ్ మిత్రమా మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు జమ్మితేడ వెంకటేష్ గారు ఎడమ వైపు, కుడివైపు లాగుతున్న గిత్తనేమో తలారి రాయుడు గారు, పెద్ద వెంకన్న గ్రామం, నంద్యాల జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి.
చాలు. తదుపరి జత హెవీ కాంపిటీషన్ జత అయినటువంటి ఖాజా హుసేన్ గారు, పలకంతటి గ్రామం, రాయచూర్ రాయచూర్ టౌన్, కర్ణాటక వారు సిద్ధంగా ఉండాలి.
అంతరాష్ట్ర స్థాయి అంటేనే అర్థమవుతుంది. ఒక పక్క తెలంగాణ, మరో పక్క కర్ణాటక, మరో పక్క ఆంధ్ర రాష్ట్రం, నలువైపుల నుంచి అంతర్రాష్ట్ర స్థాయిలో మరి నెక్స్ట్ రాయచూర్ నుంచి కూడా, కర్ణాటక నుంచి కూడా కాడి కలిసింది. నెక్స్ట్ కాడి రెడీగా ఉండాలండి. ఆ రాయచూర్ నుంచి వచ్చేసినటువంటి కాడి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా మూడవ రౌండ్లో రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్.
వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. గౌరవనీయ పెద్దలందరూ కూడా ఈ రోజు ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా మరి రేపు జరగబోయే పెద్ద బండ పోటీలకు లక్ష రూపాయలు, అక్షరాల లక్ష రూపాయలు భారీ ప్రైజ్ ఎవరు అందుకుంటారో చూడాలి. మరి ఆల్రెడీ మూడు కోట్లు విలువ చేసే వృషభరాజములు హుజూర్ నగర్ గౌరవ మరి ఏఎస్పీ గారు వారి ఎద్దులు ల్యాండ్ అయ్యాయి మన ఎమ్మిగనూరు పట్టణంలోకి. రేపు కోర్టులోకి ల్యాండ్ అయిపోతాయి. అలాగే అఖండలో కనిపించినటువంటి ఎద్దులు కూడా రేపు వస్తున్నాయనే విషయం మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. చూడాలి రేపు జరగబోయే హోరాహోరీ కురుక్షేత్ర సంగ్రామం లాంటి వృషభరాజముల బండలాగుడు పోటీ రేపు ఉంటుంది.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి నాలుగవ రౌండ్ క్రమ ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రసవంతరమైనటువంటి కేంద్ర కురుక్షేత్ర సంగమమే. జనాల స్పందన, విజులు, కేకలు, చప్పట్లు రావాలి.
వారంతట వారే విజిల్లు, కేకలు, చప్పట్లు కొడుతూ ప్రోత్సహిస్తూ ఉన్నారు. చాలా చాలా అద్భుతమైనటువంటి కాడి సాగుతూ ఉంది.
కింద పడితే మనం తీసుకున్నాడు బ్యాటరీ. తీసుకున్నా అదే లేదు తీసుకున్నా అంటాడు. తీసుకున్నాడు.
నెక్స్ట్ వచ్చే ఇరవయో జత పల్కందొడ్డి ఖాజా హుసేన్. కాంపిటీషన్ లో కాంపిటీషన్ జత. నెక్స్ట్
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్ మిత్రమా పదకొండు సెకండ్ల వెనకబడి కొనసాగుతున్నాయి. కోటల బలవంతం చేస్తున్నటువంటి ఎడ్ల చిరునామా డ్రాలో పంతొమ్మిదవ నెంబర్ అయినటువంటి శ్రీ జమూలమ్మ తల్లి ఆశీస్సులతో మణికంఠ బుల్స్ గౌరవనీయులు కె వెంకటేష్ గారు, జమ్మిచేడు గ్రామం, గద్వాల జిల్లా ఎడమవైపు, కుడివైపు లాగుతున్న గిత్త శ్రీ దుర్గామాత తలారి మాధవ రాయుడు గారు, పెద్ద మెత్తల గ్రామం, కొలిమిగుండ్ల మండలము, నంద్యాల జిల్లా కుడివైపు.
ఇంకా ఉన్నాయి కాడండి, ఇంకా మూడు కాడలు ఉన్నాయి, ఇంకా మూడు కాడలు ఉన్నాయండి. లేదు లేదు, ఇప్పుడు రాయవరం రామచంద్ర రెడ్డి జెర్సీది ముందు.
తర్వాత వచ్చే కాడి మీరు మిస్ అయితే వెయ్యి రూపాయలు బాలకృష్ణ బెనిఫిట్స్ మిస్ అయినట్టే.
కాదు కాదు, ఆ మంచి సెకండ్ లోడు.
ఖచ్చితంగా పందెం చూడాలా. తర్వాత వచ్చే పలకందొడ్డి ఖాజా హుస్సేన్ కాడి రెడీగా రావాలండి.
రైట్ ఫ్లోర్ లోకేష్ రెడ్డి సెకండ్ లో ఉన్నాయి.
కాంపిటీషన్ లో హెవీ కాంపిటీషన్ జత.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పంతొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఆరవ రౌండ్ మిత్రమా మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు జమ్మిచెట్టి వెంకటేష్ గారు, తలారి రాయుడు గారు. ఆహా! డ్రాలో తదుపరి వారు గౌరవనీయులు ఖాజా హుస్సేన్ గారు, పలకందొడ్డి గ్రామం, రాయచూర్ రాయచూర్ రూరల్ సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
ఓ వెనక్కి కొంచెం ఆర్కే బుల్స్ రాలేదన్నా. కాశీని రాజా చౌదరి రాలేదు. రాలేదు కాశీనేని రాజా చౌదరి గారు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఎనిమిదవ రౌండ్లో నలభై ఒక్క సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు జమ్మిచెట్టి వెంకటేష్ గారు, కమాండో తలారి మాధవ రాయుడు గారు, డ్రాలో తదుపరి జతైనటువంటి ఇరవై నెంబర్ అయినటువంటి గౌరవనీయులు ఖాజా హుసేన్ గారు సిద్ధంగా ఉండాలి.
తరువాతి జత ఖచ్చితంగా మీరు ఆ కాంపిటీషన్ జతను చూడాలి. బ్రహ్మాండమైనటువంటి పోటీ, కాంపిటీషన్ లో కాంపిటీషన్ జత. ఈ జత వెయ్యి రూపాయల బాలకృష్ణ బెనిఫిట్ షో కంటే గొప్పది. నెక్స్ట్ రాబోయే కాడి ఖాజా హుసేన్ గారి కాడి, బ్రహ్మాండమైనటువంటి కాడి, ఖచ్చితంగా మిస్ కాకుండా చూడండి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ఒక నిమిషము రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు వెంకటేష్ గారు, తలారి మాధవరాయుడు గారు. వచ్చే రౌండ్ పదవ రౌండ్. ఎడమ వైపు లాగుతున్న గిత్త గౌరవనీయులు కె వెంకటేష్ గారు, జమ్మిచేడు గ్రామం, గద్వాల మండలం, గద్వాల జిల్లా. కుడివైపు లాగుతున్న గిత్తనేమో గౌరవనీయులు తలారి మాధవరాయుడు గారి, పెద్ద వెంకర్ల గ్రామం, కొలిమిగుండ్ల మండలము, నంద్యాల జిల్లా. ఎడమ కుడివైపు. ఆ? ఆ? ఏమది?
ఒక అడుగు ముంచితే మొదటిస్తాను.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి పదవ రౌండ్లో ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మీరు వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. ఆ ఎడమ వైపు ఒంటరి పోరాటం చేస్తుంది.
సమయము ఐదు నిమిషాలు ఉన్నది. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి పదకొండవ రౌండ్ల మిత్రమా రెండు నిమిషాల మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు జమ్మచేడు వెంకటేష్ గారు, తలారి మాధవరాయుడు గారి ఎద్దుల జత పోటీలో ఉన్నాయి. సమయము నాలుగు నిమిషాలు ఉన్నది. ఆ? ఆహా.
మళ్ళీ స్టార్ట్.
సమయము మూడు నిమిషాలు సమయము మూడు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పదిహేడు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి పన్నెండవ రౌండ్ల మిత్రమా మూడు నిమిషాల ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నారు. మీరు వచ్చే రౌండ్ పదమూడవ రౌండ్.
ఎడమది ఒంటరి పోరాటమే చేస్తుంది. నేను ముందు పోతా, నువ్వు రా అంటుంది. సమయము రెండు నిమిషాలు ఉన్నది. తదుపరి వారు గౌరవనీయులు ఖాజా హుసేన్ గారు, ఫలకం గ్రామం, రాయచూర్, కర్ణాటక వారు మీ యొక్క ఎడ్ల జతను సిద్ధంగా తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎడమ వైపు లాగుతున్న బార్డర్ లైన్ గమనించుకో. ఎడమ వైపు లాగుతున్న గిత్త గద్వాల జిల్లా జమ్మచేడు గ్రామానికి చెందినది. కుడివైపు లాగుతున్న గిత్తనేమో నంద్యాల జిల్లాది. సమయము ఒక నిమిషం ఉన్నది. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. నలభై సెకండ్లు ఉన్నది. ముప్పై సెకండ్లు. ఇరవై సెకండ్లు. పది సెకండ్లు. ఐదు సెకండ్లు ఉన్నది.
నెక్స్ట్ గాడి, నెక్స్ట్ గాడి కనపడట్లేదు.
సమయం పూర్తయినది.
నెక్స్ట్ గాడి సాయి, నెక్స్ట్ గాడి ఎక్కడ కనపడదు.
మంచి కాంపిటీషన్ జత వచ్చే జత కాజా హుస్సేన్ గారు
డ్రైవర్ స్లో, డ్రైవర్ స్లో, రేపు తంతు గెదరద్దప్పా.
కర్ణాటక రాష్ట్రం వారు తీసుకురావాల మంచి కాంపిటీషన్ జత. ఆ జత అయినటువంటిది డ్రాలో ఇరవై ఒకటి జత సిద్ధంగా ఉండాల. మీరు కూడా ఇరవై ఒకటి, ఇరవై రెండు ఇంకా మూడు జతలు ఉన్నాయి. తీసుకురావాలన్న ఆలస్యం చేయలేదు.
వచ్చే జతను అక్షరాల ఇరవై లక్షలకు కొనుగోలు చేయడం జరిగిందండి. మొట్టమొదటిసారి యొక్క న్యూ కేటగిరీ విభాగానికి పోటీకి వస్తున్నాయి.
సైడ్ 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 ఎద్దులు కాడిమాన్ తగిలితే ఎద్దులు తగిలినా మీకే ఇబ్బంది. నెక్స్ట్ కాడేనా రావాలనా, టైం లేదు.
హలో ఇప్పుడు
బాబు మైక్ చెక్ చేసుకోమా.
హలో కోర్టులో లాగిన
ఓయ్ సామాన్.
హలో డ్రాల పంతొమ్మిదవ నెంబర్ అయినటువంటి శ్రీ జబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో మణికంఠ బుల్ కె వెంకటేష్ నాయుడు గారు వెంకటేష్ గారు జమ్మిచేడు గ్రామం, గద్వాల గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం కమాండో శ్రీ దుర్గమాత ఆశీస్సులతో గౌరవనీయులు తలారి మాధవ రాయుడు గారు, పెద్దవెంతర్ల గ్రామం, కొలిమిగుండ్ల మండలము, నంద్యాల జిల్లా వారు వారికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో పదమూడు రౌండ్లు పూర్తి చేసి ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాయి. అనగా లాగిన మొత్తము దూరము మూడు వేల తొమ్మిది వందల ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి లాగిన పంతొమ్మిది జతల్లో ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు.
నా కాడి ఎక్కడ కనపడట్లేదన్నా. కాడి రైతు పేరు చెప్పు సాయి.
అన్నా కాజా.